అయితే ఇక్కడ రవి వచ్చేసి మనకు చంద్రునికి సంబంధించినటువంటి రాశులలోకి రావడం చేత, అంటే చంద్రుని నక్షత్రము నుండి 4వ, 6వ, 9వ, 10వ, 13వ మరియు 20వ స్థానంలో ఈ యొక్క రవి ఉండేటువంటి సందర్భంలో ఈ రవి యోగం ఏర్పడుతుంది. మరి ఈ యొక్క రవి యోగం కారణంగా సమాజంలో అపారమైనటువంటి గౌరవము, అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా అద్భుతమైనటువంటి పదవి దక్కేటువంటి పరిస్థితులు ఉన్నది. మరి రవియోగం కారణంగా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతున్నటువంటి రాశులు ఏమిటి అనేటువంటిది ఒకసారి చూసుకునేటువంటి పరిస్థితిలో భాగంగా ముందుగా వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి రవియోగం ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ కారణంగా వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వీరికి మెరుగైనటువంటి ఫలితాలు, ఆ వృషభ రాశి వారికి ఊహించని ఆర్థిక ప్రయోజనాలు కలుగుతూ ఈ సమయంలో వృషభ రాశి జాతకులు డబ్బులు బాగా సంపాదించేటువంటి పరిస్థితి ఉన్నది. రవి యోగం కారణంగా వీరు విహార యాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నది. మరి వృషభ రాశి వారు రవియోగం ద్వారా భాగస్వామ్య వ్యాపారాలలోనూ అద్భుతమైనటువంటి ప్రయోజనాలను ఎదుర్కొనేటువంటి అంటే పొందేటువంటి పరిస్థితి, వీరి వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. పిల్లలతో సమయాన్ని గడుపుతూ ఉంటారు ఖచ్చితంగా ఈ యోగం వల్ల. స్నేహితులతోనూ కూడా బంధువులతోనూ కూడా బంధం మరింత బలపడేటువంటి పరిస్థితి ఉంది. ఇది వృషభ రాశి వారికి ఇంతకుముందు ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగేటువంటి అవకాశంగా కనబడుతుంది. కనుక వృషభ రాశి వారికి ఆల్ the best. తర్వాత కర్కాటక రాశి. మరి రవి యోగం కారణంగా కర్కాటక రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి జాతకులు ఈ సమయంలో ఊహించని ఆర్థిక లాభాలు పొందబోతూ ఉన్నారు. ఏ పని చేసినా కూడా విజయం వరిస్తూ ఉంటుంది. రవి యోగం కారణంగా కర్కాటక రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సమయం కర్కాటక రాశి వారికి నిజంగా అదృష్ట సమయంగా భావన చేసుకోవాలి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో ఉన్న కుటుంబ కలహాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. వర్తక వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో చేసేవారికి అనేక లాభాలు కలుగుతున్నాయి. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ సమయం కాస్త ఉపశమనం కలిగించేటువంటి పరిస్థితి ఉన్నది. ఇది కర్కాటక రాశికి వారికి అన్ని విధాలా కూడా విజయాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఉన్నది. కనుక మొత్తం మీద కేవలము మనకు కర్కాటక రాశి వారికి, వృషభ రాశి వారికి ఇద్దరికే అద్భుతమైనటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కనుక మరి ఇక్కడ కర్కాటక రాశి వారు అష్టమ శనిలో ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వృషభ రాశి వారికి లగ్నాతు ఈ యొక్క గురువు రావడం చేత ఎన్నో కొంత అవమానాలు, కొంత అద్భుతాలు, కొన్ని అవరోధాలు, కొన్ని వివాదాలు, సొంత స్నేహితుల నుండే మైనస్ వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితులు ఇట్లా ఈ వృషభానికి కర్కాటక రాశి వారికి ఉంది. కనుక మరి ఈ యొక్క రవి యోగం అనేటువంటిది మీకు ఈ యొక్క ఈ రోజు నుండే మొదలయ్యేటువంటి పరిస్థితి. ఈ రోజు అంటే సుమారుగా కూడా మనకు అక్టోబర్ 7 తారీఖు నుండి మొదలయ్యేటువంటి పరిస్థితి. ఇది ఒక 40-45 రోజులు ఉంటుంది. కనుక ఆల్ the best.